ఏమన్నా ఇస్తే కదా వీడు పాట దిగేపట రెడీగా ఉండవు కానీ దానికి ఏమన్నా ఇస్తే ఇంత కొంచెం నడుస్తుంది.
లేదని ఇప్పుడు లేదు, ఎడన చూస్తావా ఇప్పుడు? ఊకు ఊకు వచ్చేది పోయేది అంతే.
ముసలిని తీసుకో, ముసలిని తీసుకో, ఎంత మంచి తీసుకో ఫస్ట్.
ఎక్కడ రాదులేదు.
ఇప్పిస్తావు మటన్ ఇప్పిస్తావు నువ్వు.
ముర్రలు అయితే కొట్టేసినారుగా, ఉన్నాయా? పళ్ళు అయితే రెండేమో వచ్చిపోయినట్టున్నది. నేను కనిపిస్తుందా మీకు? అది పళ్ళేమో వచ్చిపోయినట్టుంది. మరి ధర ఎంతో తెలుసుకుందాం. రేటు
రేటా ఇదా? ముసలాన్ని అడుగు.
యా ఊరిది?
ఇదే ముత్తుకూరు.
ముత్తుకూరు. ఎన్ని వచ్చిపోయినాయి?
రెండు ముక్కులు ఉండవు. రెండు రెండు బళ్ళు పోయి రెండు బళ్ళు పోయి.
ఏం చెప్తారేనా? కోరిని కాల ఊరు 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 ఊరు
ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు.
యా ఊరా? యా ఊరా? ముత్తుకూరు. ఓకే, ఎనభై ఐదు వేలు. ఎనిమిదో తారీఖు జరిగినటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్లో ఇది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఎనిమిదవ తారీఖు.